ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో మీ dilsedivya. ఇది నెల్లూరులో ఎస్ టూ థియేటర్. నేను ఇప్పుడు ఒక మూవీకి వచ్చా. The girl friend కాదు, మాస్ జాతర కాదు, కాంతా కాదు, మరి ఇంకే మూవీ అనుకుంటున్నారు? చెప్తా. మూవీకి ఇంకా టైం ఉందని కాఫీ తాగాం. కాఫీ మాత్రం చాలా బాగుంది, విత్ ఎక్స్ట్రా షుగర్. ఇది ఎక్కడంటే ఎస్ టూ బ్యాక్ గేట్ దగ్గర ఉండే కాఫీ షాప్. మూవీ నేమ్ ఏమన్నా గెస్ చేశారా? ఎస్, శివ. నేనైతే ఈ మూవీ టీవీలో కూడా చూడలేదు. చాలా ఎగ్జైటింగ్ గా లోపలికి వెళ్ళాను. సెకండ్ షో కూడా హౌస్ఫుల్ అయ్యింది. ఈ మూవీ గురించి చెప్పాలంటే నాకైతే పాత మూవీ లాగా ఏమీ అనిపించలేదు. ముఖ్యంగా ఎవర్ గ్రీన్ అమలా అండ్ నాగార్జున గారు చాలా అందంగా ఉన్నారు. అమలా గారి కాస్ట్యూమ్స్ అయితే అద్రిపోయాయి. సాంగ్స్,
మార్చినే తలుచుకుంటే మూర్ఛలే ముంచుకొచ్చే మార్గమే చెప్పు గురువా.
మ్యూజిక్, స్టోరీ అన్నీ చాలా బాగున్నాయి. Must watch in theatres, don't miss it. మీరు కూడా చూసి మీ ఒపీనియన్స్ ని కమెంట్ లో తెలియచేయండి. For more videos please like, share and subscribe Dilse Divya.